కేంద్ర ఉక్కు మంత్రుల పర్యటన విజయవంతం. కేంద్ర ఉక్కు మంత్రులు కుమారస్వామికి, శ్రీనివాసవర్మకి ధన్యవాదాలు తెలిపిన కేఎన్ఆర్. కూటమి నాయకులకు అభినందనలు తెలిపిన కేఎన్ఆర్.
సత్యకుమార్ విశాఖ ఉక్కు పరిశ్రమలో చేసిన పర్యటన విజయవంతమైందని అన్నారు. కూటమి నాయకులకు, ప్రజాప్రతినిధులకు, కార్మిక సంఘాల నాయకులకు, ఉక్కు పరిశ్రమ అధికారులకు అభినందనలు తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో రాష్ట్ర సీఎం నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి, మాజీ అధ్యక్షులు జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, ఎంపీ శ్రీభరత్, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, సెయిల్ డైరెక్టర్ కాశీరాజు, మాజీ M P G V L, B J P floor leader Vishnukumar Raju, మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ కృషితో ఉక్కు కర్మాగారానికి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల పునరుద్ధరణ ప్యాకేజీ వస్తుందని అన్నారు. ప్యాకేజీ ప్రకటించిన తరువాత మొదటిసారి విశాఖ వచ్చిన కేంద్ర మంత్రులకు జిల్లా అధ్యక్షులు పరశురాం రాజు ఆధ్వర్యంలో విమానాశ్రయంలో ఘనస్వాగతం పలికామని చెప్పారు. షీలానగర్లో భారీ క్రేన్తో గజమాలతో నియోజకవర్గంలోకి స్వాగతం పలికామని అన్నారు. అడుగడుగునా జనం నీరాజనాలు పలుకుతూ హారతులు పట్టారని చెప్పారు. కేంద్ర మంత్రులు మాట్లాడుతూ మూడు నెలల్లో కార్మికుల, ఉద్యోగుల సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని అన్నారు. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలిపారు. మరో ఆరు నెలల్లో మూడవ బ్లాస్ట్ ఫర్నేస్ ప్రారంభమవుతుందని అన్నారు. కార్యక్రమంలో జిల్లా మీడియా ప్యానలిస్ట్ గూటూరు శంకర్రావు, నాగేశ్వరరావు, ఈశ్వర్రావు, కృష్ణ, రామస్వామి పాల్గొన్నారు.
స్టీల్ ప్లాంట్ రెండు వేల పన్నెండు పదమూడు వరకు లాభాల బాటన ఉండేది. ఇప్పుడు బ్లాస్ట్ ఫర్నిచర్ త్రీ మరొక ఆగస్ట్ కల్లా ప్రారంభమైతే ఖచ్చితంగా మళ్ళీ ఆ పూర్వ వైభవం వస్తుంది. ఇప్పటికి బ్లాస్ట్ ఫర్నిచర్ వన్ టూ పనిచేస్తుంది. దాని దాని ద్వారా వచ్చే ప్రొడక్షన్ కూడా బాగుంది. మరో ఒక ఐదారు నెలల్లో బ్లాస్ట్ ఫర్నిచర్ త్రీ ప్రారంభమైతే జూన్ నుంచి ఆగస్ట్ మధ్యలో ప్రారంభిస్తారని చెప్పారు నిన్న ఆ కార్మిక సంఘ నాయకులు కానివ్వండి, యాజమాన్యం అంతా కూడా. వారు ప్రణాళిక చాలా చక్కగా ఉంది. కాకపోతే కొంత స్టీల్ ప్లాంట్లో ఎవరైతే కార్మిక సోదరులు, యాజమాన్యం వాళ్ళ యొక్క మధ్య సమన్వయం కొరబడి కొన్నాళ్ళుగా నష్టబారి నష్టాల బారిన పడుతుంది. మరి క్యాప్టివ్ మైన్స్ ఏవైతే సొంత గనులు ఉన్నాయో ఆ సొంత గనులు కూడా కేటాయించడానికి కృషి చేస్తామని చెప్పారు. వేరే స్టీల్ ప్లాంట్స్లో, వేరే ప్లాంట్లలో, వేరే ఫ్యాక్టరీస్లో సొంత గనులు లేకపోయినా వేల కోట్లు అక్కడ లాభాల బాటన వస్తుంది. గతంలో కూడా మనకు సొంత గనులు లేనప్పుడు ఎన్నో వేల కోట్లు లాభాల్లోకి వచ్చింది. మరి ఇప్పుడు ఎందుకు నష్టాల్లోకి వచ్చిందనేది మనం అంతా కూడా ఆలోచించాలి. దయచేసి కార్మిక సంఘ నాయకులు, కార్మిక సోదరులు, ఎంప్లాయీస్, యాజమాన్యం అంతా కూడా దృష్టి పెట్టి స్టీల్ ప్లాంట్ లేకపోతే గాజువాక విశాఖపట్నం లేదు. ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క లిటిల్ ఇండియాలా తయారైంది మన విశాఖపట్నం జిల్లా. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి సంతోషంగా జీవిస్తున్నారంటే దానికి కారణం స్టీల్ ప్లాంట్ మనుగడే. దాని మీదే మనందరి భవిష్యత్తు ఆధారపడి ఉంది. ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేసి సాధించుకున్న సెంటిమెంట్తో కూడినటువంటి విశాఖ ఉక్కు కర్మాగారానికి ప్రాణం పోసినటువంటి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి మేమంతా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనందరికీ తెలుసు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అప్పటి ప్రధానమంత్రి గారు శ్రీ వాజ్పేయి గారు అక్కడ ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇక్కడ రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కూడా సీఎంగా ఉన్నారు. ఇదే కూటమి ప్రభుత్వం గతంలో పదమూడు వందల ముప్పై మూడు కోట్లు ఇచ్చి ప్లాంట్ను ఆదుకున్నది కూటమి ప్రభుత్వమే. ఇప్పుడు కూడా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా, డిప్యూటీ సీఎంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మా బీజేపీ తరపు నుంచి శ్రీమతి పురంధరేశ్వరి గారు, అందరి సమిష్టి కృషితో ఈ యొక్క ప్లాంట్కి ఈ యొక్క పునరుద్ధరణ ప్యాకేజీ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చి ఆదుకున్నందుకు, దీనికి గత రెండున్నర మూడు సంవత్సరాలుగా గౌరవ ఎంపీ శ్రీ జీవీఎల్ నరసింహారావు గారు, మా అప్పటి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సోము వీర్రాజు గారు, అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్న శ్రీ పివిఎన్ మాధవ్ గారు, మన సెయిల్ డైరెక్టర్ గారు శ్రీ కుమారస్వామి గారు, సహాయ మంత్రి వారు శ్రీ శ్రీనివాస వర్మ గారు నిన్న విశాఖ వచ్చి మనందరికీ కూడా భరోసా కల్పించారు. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మన విశాఖ స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు కేటాయించి స్టీల్ ప్లాంట్కి ప్రాణం పోశారు. దానికి అందరూ కూడా ఇంకా పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. నిన్న విశాఖ విమానాశ్రయానికి మొదటిసారిగా వచ్చినప్పుడు కూటమి నాయకులు అంతా మేమంతా వెళ్ళి ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. మా జిల్లా అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా శ్రీ పివిఎన్ మాధవ్ గారు మాజీ ఎమ్మెల్సీ గారు, మన సెయిల్ డైరెక్టర్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ కాశీరాజు గారు, మిగతా సీనియర్ నాయకులు అందరి నాయకత్వంలో అందరూ కూడా అన్ని వింగ్లు కూడా, మహిళా వింగ్ కానివ్వండి, youth wing, S C S T Morcha అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఎయిర్పోర్ట్ నుంచి రిసీవ్ చేసుకుని శీలానగర్ దగ్గర భారీ క్రేన్తో గజమాల ఏర్పాటు చేసి అక్కడ స్వాగతం పలకడం జరిగింది. అదేవిధంగా వెస్ట్ నియోజకవర్గం వాళ్ళంతా కూడా సత్యవానిపాలెం ఆటోనగర్ దగ్గర రిసీవ్ చేసుకొని ఘనంగా స్వాగతం పలికి ధన్యవాదాలు తెలియడం జరిగింది. పాతగాజువాక కూడల్లో జనసేన బీజేపీ కూటమి మన రాష్ట్ర అధ్యక్షులు టీడీపీ గాజువాక శాసనసభ శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, మన జనసేన నాయకులు శ్రీ కోన తాతారావు గారు అందరూ కూడా ఇక్కడ గాజువాకలో కృష్ణరాజు గారు అందరూ ఇక్కడ రిసీవ్ చేసుకున్నారు. శ్రీనగర్ జంక్షన్లో శ్రీమతి రోహిణి గారు, శ్రీ సిరసపల్లి నూకరాజు గారు, మిగతా నాయకులందరి నాయకత్వంలో ఇక్కడ శ్రీనగర్లో హారతి ఇచ్చి రిసీవ్ చేసుకున్నారు. అదేవిధంగా కూర్మన్నపాలెం జంక్షన్లో బండా ఎల్లాజీరావు గారు, శ్రీదేవి గారు, సోంబాబు గారి నాయకత్వంలో అక్కడ కూర్మన్నపాలెంలో గ్రాండ్గా రిసీవ్ చేసుకున్నారు. తెలుగు తల్లి విగ్రహం దగ్గర టౌన్షిప్లో కూడా డిఏవి పబ్లిక్ స్కూలు అలా కొంతమంది పిల్లలందరూ కూడా స్కూల్ యాజమాన్యం, టీచర్స్ అంతా కూడా వచ్చి అక్కడ గ్రాండ్గా రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఒక పండగ వాతావరణంలో చాలా గ్రాండ్గా జరిగింది. కేంద్ర మంత్రివర్యులు బృందం అంతా కూడా స్టీల్ ప్లాంట్ విజిట్ చేసి అధికారులతోటి, కార్మికులతోటి, కార్మిక సంఘాల నాయకులతోటి అందరితోని కూడా అందరికీ సమయం కేటాయించి అందరితోని మాట్లాడి ఈ యొక్క స్టీల్ ప్లాంట్ని మనం అంతా కలిసి ఏ విధంగా ఇంకా పూర్వవైపుని తీసుకురావాలి, లాభాల బాట తీసుకురావాలనే దిశానిర్దేశం చేశారు. ఏదైతే ఉద్యోగస్తులకి, కార్మికులకి నాలుగైదు నెలలుగా జీతాలు పెండింగ్ ఉన్నాయని వారి దృష్టికి మన నాయకులందరూ మేమంతా తీసుకెళ్ళడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందించినటువంటి కేంద్ర మంత్రి శ్రీ కుమారస్వామి గారు, మన శ్రీ శ్రీనివాస్ వర్మ గారు ఇద్దరు కూడా హామీ ఇచ్చారు. మరొక రెండు మూడు నెలల్లో పాత బకాయిలన్నీ కూడా క్లియర్ చేసి ప్రతి నెల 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 కూడా పూర్తి జీతం వచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పి హామీ ఇచ్చినందుకు మన కార్మిక సోదరులు అందరి తరపు నుంచి, గాజువాక కూటమి నాయకులందరి తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నిన్న కార్యక్రమం చాలా చక్కగా విజయవంతమైంది. కార్మిక సంఘాల నాయకులు కూడా వాళ్ళు కూడా హర్షం వ్యక్తం చేస్తూ వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేశారు.